హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు డే 2 అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు రెండో రోజు అండి. ఇదిగోండి, మార్నింగ్ లేచాం, ఒక్కొక్క ట్రిప్ వేసాం, కంటిన్యూ చేస్తున్నామండి. అదిగోండి, మా మిషన్ లోడ్ చేస్తున్నాయి. నేను చెప్పడం మర్చిపోయాను, మా డ్యూటీలు వచ్చి 48 గంటలండి, అంటే 2 రోజులు. మళ్ళీ రేపటి రోజున ఇదే టయానికి దిగుతాం. 48 గంటలు డ్యూటీ చేస్తే 48 గంటలు రెస్ట్ అండి మాకు. మళ్ళీ ఎక్కిన డ్రైవర్ కూడా అలాగే చేస్తాడు. ఇదిగోండి, అన్లోడింగ్ పాయింట్లోకి వచ్చేసాము. బండి లోడ్ అయింది. వచ్చేటప్పుడు వీడియో తీయలేదండి. ఇదిగోండి, ఇప్పుడు అన్లోడింగ్ పాయింట్లో ఉన్నాం. బళ్ళు సీరియల్లో ఉన్నాయి. ఇదిగోండి రెండో బండి, అదిగోండి ఫస్ట్ బండి, నాది మూడో బండి అండి. నా వాయిస్ కొంచెం లోగా వినపడితే కొద్దిగా వాల్యూమ్ పెంచుకొని వినడానికి ట్రై చేయండి. నాకు మాట్లాడడం కుదురుతుందా లేదా అన్నది కూడా కమెంట్ చేయండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, నలుగురికి తెలియాలి కదా ఇలా టిప్పర్కి సంబంధించి వర్క్ ఎలా ఉంటుంది ఏంటన్నది అందరు డ్రైవర్లు తెలుసుకోవాలి. అందుకని ఈ ఛానల్ని క్రియేట్ చేశానండి. నేను ఇంతకుముందు కలకత్తా, కేరళ ఇలా లైన్ బళ్ళకు పైకి తిరిగిన వాడిని. కాకపోతే ఈ మధ్యన మానేసి మ్యారేజ్ అయిన కాడి నుంచి ఈ లోకల్ బళ్ళకి టిప్పర్లకి చేస్తున్నానండి. ఇక పైకి వెళ్ళే ఉద్దేశం అయితే లేదండి, ఈ లోకల్ టిప్పర్లకే చేస్తానండి నేను. ఈ కంపెనీ మా ఓనర్ గారు వచ్చి రవిచంద్ర గారు అండి, చాలా మంచివారండి. దగ్గర దగ్గర 20-25 సంవత్సరాలు మట్టి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము వచ్చి 2-3 సంవత్సరాలు అవుతుంది, అంతేనండి. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను చేసే వీడియోలు ఉన్నాయి నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇదిగోండి, నా బండి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి, అన్లోడ్ అవుతుంది ఫస్ట్ బండి. ఈరోజు మెటీరియల్ తోలడం ఈ ఫస్ట్ ట్రిప్లు అండి. నైట్ మట్టి తోలాం. ఇదిగోండి, రోడ్డు మార్జిన్లకి ఇలా సైడ్ మార్జిన్లు పోస్తారనమాట. ఈ సైడ్ మార్జిన్లకి మట్టి తోలుతాం. ఎదర పోగులు ఉన్నాయి మేము అన్లోడ్ చేసిన తర్వాత ఆ ఫారెస్ట్లో. వెళ్ళేటప్పుడు వీలైతే చూపించడానికి ట్రై చేస్తానండి.
ఫ్లేవర్లో నుంచి కొద్దిగా ఎదురుకొచ్చినా కానీ మెటీరియల్ అంతా కింద పడిపోద్దండి. ఫ్లేవర్ ముందుకు కదలదు. ఫ్లేవర్లో లేపేటప్పుడు చాలా జాగ్రత్తగా లేపాలి. ఆ తోసేటప్పుడు ముందుకు జరిగిపోకుండా బ్రేక్ పుచ్చుకోవాలి. ఆ ఫ్లేవర్ నుంచి ఏమాత్రం గ్యాప్ వచ్చినా ఆ మెటీరియల్ కింద పడిపోయి ఫ్లేవర్ ముందుకు కదలదు. ముఠా వాళ్ళు మా గుమస్తాలు తిడతారండి. ఇలా చెట్టు కొమ్మలు కరెంటు వైర్లు వచ్చిన కాడ మట్టికి దింపేసుకోవాలండి లిఫ్ట్, లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కరెంటు వైర్ల దగ్గర అయితే మెయిన్ వైర్ తగిలితే బండి కూడా ఫైర్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇదిగోండి పైన కనిపిస్తుంది కదా, ఆ చెట్టు కొమ్మలో తగిలింది అనుకోండి బాడీ పట్టేస్తుంది. లిఫ్ట్ కొద్ది గ్యాప్ ఉండగానే దించుకోవాలి. గ్యాప్ ఉండగా దించుకోలేదు అనుకోండి ఆ చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత దింపడం కుదరదు. ఆ బాడీ అనేది ఇలా లిఫ్ట్ అనేది ఇలా డౌన్ అయ్యేటప్పుడు కొమ్మలో తాకేస్తుంది, కిందకి డౌన్ అవ్వదు. ఇలాంటి విషయాల్లో టిప్పర్ డ్రైవర్లకి అవగాహన ఉండాలి. టిప్పర్ డ్రైవర్లు చేస్తున్నాను కదండి, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి. లేకపోతే కొత్త వాళ్ళకైతే లైన్ వాళ్ళకి తిరిగి ఇటు టిప్పర్లకు వస్తే మాత్రం ఇలాంటి విషయాల్లో కొద్దిగా అవగాహన తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటి ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంది. నైటు మేము మట్టి తోలిన పోగులు ఉన్నాయి అన్నాను కదా, ఇదిగోండి ఇలా, అదిగోండి నాకు కనిపిస్తున్నాయి కదా పోగులు, అవేనండి. ఇవేనండి మేము నైట్ మట్టి తోలిన పోగులు, ఇవన్నీ మేము తోలినాయండి. రెండో ట్రిప్కి లోడింగ్కి వచ్చామండి. ఇదిగో మా బాబాయ్ మాట్లాడతాడంట. మాట్లాడు బాబాయ్.
రెండో ట్రిప్ లోడుకు వచ్చామండి. మా అబ్బాయి మాట్లాడతాడంట.
మాట్లాడతాడంట కాదు, టిఫిన్ చేసాము, రెండో ట్రిప్కి లోడింగ్కి వచ్చాము.
టిఫిన్ చేసాం, రెండో ట్రిప్ లోడుకు వచ్చాం.
చెప్పు.
ఏం చెప్పాను
అందరూ బాగున్నారా? మా అబ్బాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేను కూడా మాట్లాడుతూ ఉంటాను లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు అని చెప్పి. దూరంగా కస్టమర్లకు వెళ్ళేటప్పుడు నేను కూడా మాట్లాడతామండి. కొత్తగా ఛానల్ పెట్టాం, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
అసలు ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నాను
ఇటు చూడు, మాట్లాడు.
నేను, నాకు సిగ్గేస్తుంది.
మా బాబాయ్కి సిగ్గేస్తుందంట. మా మూడో బండి డ్రైవరు పరిచయం అవ్వలేదు కదండి, పరిచయం చేస్తాను. ఆయన కూడా బాబాయ్. బండి క్లీనర్ వచ్చి డ్రైవర్గా చేశాడు. స్టెపిన్ టైర్ ఊడదీస్తుండగా మెడ మీద పడి కొద్దిగా దెబ్బతిని డ్రైవింగ్ చేయలేకపోతున్నాడు. మా మూడో బండి డ్రైవరు క్లీనరు ఇద్దరు డ్రైవర్లే, కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ క్లీనర్గా చేస్తున్నాడు. సిచ్యువేషన్ బాగోక వాళ్ళని కూడా పరిచయం చేస్తాను చూడండి. ఇదిగోనండి మా బాబాయ్ ఈయనే.
ఎన్ని లైక్లు వచ్చినాయి?
హాయ్ చెప్పు.
హాయ్, ఏ ఊరు అది? ఎవరు?
మా బాబాయ్ మాట్లాడతాడంటండి. హాయ్ చెప్పు బాబాయ్.
హాయ్, మా అబ్బాయికి లైక్ చేయాలా?
లైక్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి మా అబ్బాయికి,
సబ్స్క్రైబ్ చేయండి అందరూ, మంచిగా సపోర్ట్ చేయాలి మా అబ్బాయికి.
సపోర్ట్ చేయండి అందరూ.
నువ్వు హాయ్
మా రాజేష్ అన్న అండి డ్రైవరే. చిన్న యాక్సిడెంట్ జరగడం వల్ల చెప్పాను కదా, ఇప్పుడు ప్రజెంట్ క్లీనర్గా చేస్తున్నాడు. చాలా మంచోడండి. అన్న మాట్లాడు రెండు మాటలు.
హాయ్ తమ్ముళ్ళు, మా తమ్ముడి సక్సెస్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి అన్నలు తమ్ముళ్ళు, లైక్ చేయండి. మా కంపెనీ వచ్చి బీఆర్సీ కంపెనీ అండి. మా కంపెనీలో అందరూ బయట వాళ్ళు ఎవరు లేరండి, అందరూ సొంత వాళ్ళమే. ఎవరు చూసినా బాబాయ్ బాబాయ్ అంటున్నాం అంటే అందరూ దగ్గర దగ్గర చుట్టాలమేనండి. అందరం ఒకే కంపెనీలో ఉన్నాం. ఈ కంపెనీలో చాలా సంవత్సరాలు మట్టి చేస్తున్నారండి మా బాబాయ్ వాళ్ళు. నా పక్కన ఉండే మా బాబాయ్ అయితే నాతో పాటు వచ్చాడండి, ఇంతకుముందే వచ్చాడు. కాకపోతే ఆ వేరే బండి చిన్న బండి చేసేవాడు. తర్వాత ఆ బండి డ్రైవరు పెద్ద బండికి వెళ్తే అతను కూడా పరిచయం చేస్తాను. ఆయన కూడా బాబాయ్, ఈయన బాబాయ్, అందరూ బాబాయిలు అన్నయ్యలు, మావయ్యలు తక్కువ, బావలు ఉన్నారండి. ప్రతి ఒక్క బండిని కలిసినప్పుడు ప్రతి ఒక్క బండి డ్రైవర్ని ప్రతి ఒక్క బండిని పరిచయం చేస్తానండి. మా మొత్తం 4 కొత్త బళ్ళు భారత బెంజులు, 2 పాత బళ్ళు బెంజులు, అవి కూడా అవి కొత్త అవి బెంజులు BS4లు, BS6లు 4 బెంజులు, BS3 హైవాలు 4 బళ్ళు అండి. మొత్తం మా ఓనర్ గారికి 10 బళ్ళు ఉన్నాయి. ప్రజెంట్ ఉన్న బళ్ళు అయితే అయ్యండి. ఇంకా మా కంపెనీ పేరు BRC. మా ఓనర్ గారు రవిచంద్ర గారు. మా వీడియోస్ని కొంచెం లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొద్దిగా సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి.